Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో అందరూ ఎంతో ఇష్టంగా తినే స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను తయారు చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది జున్ను పాలని పొయ్యి మీద డైరెక్ట్గా పెడతారు, అది అంత టేస్ట్గా ఉండదు. నేను చెప్పిన విధంగా ఒకసారి జున్ను తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వారు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసేస్తారు. ఒకసారి ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి అంత టేస్టీగా ఉండే జున్నుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? మరి ముందుగా ఈ జున్నుకి నేను గేదె పాలు హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి అరకప్పు షుగరు, అదేవిధంగా 4 యాలకులు తీసుకున్నాను. ఈ పాలలో ముందుగా హాఫ్ కప్పు షుగర్ను వేసుకొని అదేవిధంగా యాలకులను కూడా దంచి వేసుకోవాలి. ఈ షుగరు పాలల్లో మెల్ట్ అయ్యేంత వరకు స్టవ్ పై పెట్టకూడదు. షుగర్ని మొత్తం పాలలో కరిగించుకోవాలి. మినిమం మనకు 5 నిమిషాలు పడుతుంది షుగర్ కరిగే పాలలో కలిసిపోయేంత వరకు. ఆలోపు మనము స్టవ్ పైన ఈ గిన్నె పట్టే అంత పెద్ద సైజ్ గిన్నె తీసుకోవాలి. అందులో వాటర్ వేసి స్టాండ్ పెట్టుకోవాలి. తర్వాత షుగర్ వేసి కరిగించుకున్న జున్ను పాల పైన ఒక మూత పెట్టి ముందుగా మనం స్టవ్ పై పెట్టిన గిన్నె మరుగుతున్న వాటర్లోకి ఈ జున్ను పాలు ఉన్న గిన్నెను పెట్టి పైనుంచి మూత పెట్టాలి, ఆవిరి బయటకి పోకుండా. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఒకసారి మనం చెక్ చేసుకుందాము. ఇలా చిన్న గంటె పెడితే పాలు అంటుకోకుండా రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ జున్ను తయారవుతుంది. తర్వాత దించేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను రెడీ.
చాలామంది బెల్లంతో చేస్తారు, కానీ బెల్లం కంటే షుగర్తోనే టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel.